విజయవాడలో కలుషిత నీరు ఒక్కసారిగా కలకలం రేపింది. కలుషిత నీరు తాగి ఇద్దరు మృతి చెందారు. మొగల్ రాజపురం పటమటవారి వీధిలో చాలా మంది అస్వస్థకు గురయ్యారు. వారం రోజుల్లో ఇరవై ఆరు మంది కలుషిత నీటి బారిన పడ్డారు. వాంతులు, విరోచనాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అప్రమత్తమైన అధికార యంత్రాంగం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. ముప్పై పడకలతో తాత్కాలిక వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. వైద్య శిబిరం దగ్గర డిఎంఎన్హెచ్ఓ సుహాసిని పర్యవేక్షణ చేస్తున్నారు. ఇక నీటిని నీటిని పరీక్షల కోసం పంపిన అధికారులు పైప్ లైన్ల ద్వారా వచ్చే నీటిని తాగొద్దని సూచించారు. ప్రస్తుతం వాటర్ ట్యాంకుల ద్వారా తాగునీటి సరఫరా చేస్తున్నారు.
మల్లీశ్వరినండి. కమిషనర్ సార్ ఆదేశాల మేరకు మేము ఇక్కడ విజిట్ చేయడం అయింది. ఇక్కడ అన్నీ కూడా సర్వే మా ఎపిడమిక్ టీము స్టేట్ నుంచి స్టేట్ ఎపిడమాలజీ టీం అందరూ అందరం వచ్చామండి. ఎపిడమాలజిస్ట్ అయితే హెల్త్ ఆఫీసరు, ఎంపీహెచ్, ఇక్కడ ప్రాబ్లం ఎక్కడుందని కూడా సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అనేది కూడా కనుక్కుంటున్నాము. మోస్ట్లీ వాటర్ వాటర్ కంటామినేషన్ వల్ల అని కొందరు పబ్లిక్ని అడుగుతూ ఉంటే అది వాటర్ శాంపిల్స్ కూడా తీసుకున్నాము. ఇంకా స్టూల్ ఎవరైతే పేషెంట్స్ మోషన్స్ అని చెప్పారో వాళ్ళందరికీ కూడా స్టూల్ శాంపిల్స్ కలెక్ట్ చేసి మైక్రోబయాలజీ ల్యాబ్ ఇక్కడ సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ఉంది కదండి, అక్కడికి ల్యాబ్కి షిఫ్ట్ చేసేటట్టు చూసుకొని కల్చర్ గ్రోత్ అనేది రీజన్ ఏంటనేది కనుక చూస్తున్నాము. ఇంకోటి ఏంటంటే మామూలుగా ఇక్కడ మొబైల్ రీజనల్ ల్యాబొరేటరీ నుంచి కూడా ఒక మొబైల్ ల్యాబ్ వచ్చింది, పిలిపించి ఇక్కడ వాటర్ శాంపిల్స్ కూడా ఇక్కడ ఇమీడియట్గా స్పాట్ టెస్టింగ్ అనేది కూడా చేస్తున్నాము. ఈవినింగ్కి రిజల్ట్స్ వస్తాయి. నేను జాయింట్ డైరెక్టర్ డాక్టర్ మల్లీశ్వరినండి. కమిషనర్ సార్ ఆదేశాల మేరకు మేము ఇక్కడ విజిట్ చేయడం అయింది. ఇక్కడ అన్నీ కూడా సర్వే మా ఎపిడమిక్ టీము స్టేట్ నుంచి స్టేట్ ఎపిడమాలజీ టీం అందరూ అందరం వచ్చామండి. ఎపిడమాలజిస్ట్ అయితే హెల్త్ ఆఫీసరు, ఎంపీహెచ్, ఇక్కడ ప్రాబ్లం ఎక్కడుందని కూడా సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అనేది కూడా కనుక్కుంటున్నాము.
విజయవాడలో కలుషిత నీరు ఒక్కసారిగా కలకలం రేపింది. కలుషిత నీరు తాగి ఇద్దరు మృతి చెందారు. మొగల్ రాజపురం పడమటవారి వీధిలో చాలా మంది అస్వస్థకు గురయ్యారు. వారం రోజుల్లో ఇరవై ఆరు మంది కలుషిత నీటి బారిన పడ్డారు. వాంతులు, విరోచనాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అప్రమత్తమైన అధికార యంత్రాంగం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. ముప్పై పడకలతో తాత్కాలిక వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. వైద్య శిబిరం దగ్గర డిఎంఎన్హెచ్ఓ సుహాసిని పర్యవేక్షణ చేస్తున్నారు. నీటిని పరీక్షల కోసం అధికారులు పంపారు. ఇక పైప్ లైన్ల ద్వారా వచ్చే నీటిని తాగొద్దని సూచించారు. ప్రస్తుతం వాటర్ ట్యాంకుల ద్వారా తాగునీటి సరఫరా చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్,
ప్రస్తుతం విజయవాడలో కలుషిత నీటికి సంబంధించినటువంటి అంశం కొంతవరకు కూడా చర్చనీయాంశంగా మారింది. మృతులు కూడా ఇద్దరు ఉన్నారు. దీంతో గతంలో జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో, అంటే వీళ్ళు చనిపోయిన తర్వాత కానీ కలుషిత నీటికి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయనేటువంటి ఒక అనుమానం బయటికి రాలేదు. ఆ బయటికి వచ్చిన తర్వాత నుంచి కూడా ఒక రకమైనటువంటి అలజడి ప్రారంభమైంది. ఆ తర్వాత అధికారులు అప్రమత్తం కావటం, పరీక్షలు నిర్వహించడం, ప్రస్తుతం అస్వస్థతకు గురవుతున్న వారికి మెరుగైన చికిత్సను అందించడం కూడా జరుగుతుంది. అందులో భాగంగానే కలుషిత నీటికి సంబంధించినటువంటి అంశాలు, మూలాలు, వాటికి సంబంధించినటువంటి ప్రభావం ఎక్కడి నుంచి వచ్చింది అన్న దానిపైన కూడా ప్రస్తుతం విచారణ చేపట్టారు, పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే నలభై మూడు రకాల పరీక్షలను నిర్వహించారు. వాటర్ కి సంబంధించి వాటర్ కంటెంట్ లో పొల్యూషన్ జరిగిందా, నిజంగా వాటర్ ని సేవించిన తర్వాతే వారు మరణించారా లేదా, దానికి సంబంధించినటువంటి ప్రభావం ఎలా ఉంది, ఆ తర్వాత జరిగినటువంటి కొన్ని అనుమానాలు ఏవైతే ఉన్నాయో అనారోగ్య కారణాలతో మృతి చెందారు అన్నటువంటి ఒక ఒక అనుమానాలు ప్రచారం కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు వాళ్ళు చనిపోయారు కాబట్టి వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి బాడీస్ కి మళ్ళీ రీపోస్ట్ మార్టం చేయాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చింది. ఎందుకంటే కలుషిత నీటి ప్రభావంతో చనిపోయారా, లేదంటే కనుక జరుగుతున్నటువంటి ప్రచారంలో భాగంగా వాళ్ళకి అనారో అనారోగ్యం కారణంగా చనిపోయారా అన్నది కూడా తేలాల్సినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఈ అంశాలతో పాటుగా వాటర్ కంటామినేషన్ ఎక్కడైతే జరిగిందో ఆ కంటామినేషన్ సంబంధించినటువంటి ప్రాంతాల్లో అధికార యంత్రాంగం ఇప్పటికే పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. ఆ పరీక్షల్లో వైద్య రిపోర్ట్స్ ని ఆధారంగా చేసుకునే చర్యలు ఉంటాయి. అదే విధంగా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారన్నటువంటి ఒక అభిప్రాయం పైన మున్సిపల్ కమిషనర్ ఇప్పటికే పలువురు అధికారులను కూడా సస్పెండ్ చేశారు. ఆ తర్వాత మరికొంతకి మరికొందరికి షోకాజ్ నోటీసులు కూడా జారీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తమే చూసుకుంటే కనుక కలుషిత నీటికి సంబంధించినటువంటి అంశం విజయవాడలో ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఈ అంశం పైన ఉన్నత స్థాయి దర్యాప్తు కూడా అధికారులు చేపట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది. సునీత,
హరీష్, ఇప్పుడు ఏదైతే ఇరవై నాలుగు మంది అస్వస్థకు గురైనట్లు తెలుస్తుంది, వారి రిపోర్ట్స్ లో ఏం తేలాయి? వారి రిపోర్ట్స్ వచ్చాయా?
ప్రస్తుతం అయితే వాళ్ళు చనిపోయిన తర్వాత విషయం బయటకు వచ్చింది. అంటే ఇప్పుడు వాళ్ళ బాడీస్ ని మళ్ళీ రీపోస్ట్ మార్టం చేయాలి. ఒకవేళ బర్న్ చేసి ఉంటే కనుక దానికి సంబంధించినటువంటి యాషెస్ నుంచి వస్తుందా లేదా అన్నది కూడా చూడాలి. అదేవిధంగా ఒకవేళ పూడ్చి పెడితే కనుక రీపోస్ట్ మార్టం చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది.
హరీష్, ఇప్పుడు చనిపోయిన వారితో పాటు ఇంకా మిగిలిన ఇరవై నాలుగు మంది కూడా సిక్ అయినట్లు తెలుస్తుంది, అస్వస్థకు గురైనట్లు తెలుస్తుంది.
ఈ
వారికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వారికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే పరీక్షలు నిర్వహిస్తున్నారు. వారికి మెరుగైన వైద్యం అందిస్తున్నారు ముందుగా. ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి బ్లడ్ శాంపిల్స్ ని సేకరించి వారికి నిజంగా వాటర్ కంటామినేషన్ లో జరిగిందా, అస్వస్థ గురయ్యారా, లేదంటే కనుక వాడికి ఏదైనా అనారోగ్యాలు ఉన్నాయా అనే అంశాలను కూడా ప్రస్తుతం మరి అధికారులు పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వాటర్ కంటామినేషన్ అంటే తాగునీటికి సంబంధించినటువంటి సరఫరాలు అధికారులు నిజంగా వ్యవహార నిర్లక్ష్యంగా వ్యవహరించారా, పైప్ లైన్స్ డ్రైనేజీలో కలిసాయా, పైప్ లైన్స్ తుప్పుపట్టి వాటికి సంబంధించినటువంటి వాటర్ లీకేజ్ జరిగిందా, వాటర్ లీకేజ్ జరిగిన టైంలో డ్రైనేజ్ వాటర్ ఏమైనా అందులో మిక్స్ అయిందా అన్నటువంటి ఒక అనుమానం కూడా వ్యక్తం అవుతుంది. సో ఈ రకమైనటువంటి అనుమానాలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో అటు అస్వస్థతకు గురైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి బ్లడ్ శాంపిల్స్ సేకరించి వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్స్ తీసుకోవడం ఒకటి, ఇంకోవైపు ఎక్కడైతే కంటామినేషన్ జరిగిందని చెప్తున్నారో ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటర్ ని తీసుకొని పరీక్షలకు పంపించడం, ఈ రెండు రిపోర్ట్స్ వస్తే కానీ అసలు వాస్తవాలు ఏంటి, క్లారిటీ ఏంటి అనే దానిపైన కూడా ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది Sunanda.
Right Harish, thank you.